జగన్ గురించి మీ ఇళ్ళ దగ్గర ఏమంటున్నారు?
ఏమనలే.
ఏమంటున్నారు? తిట్టుకుంటున్నారా లేదా పొగుడుతున్నారా?
మా జగన్ ప్రభుత్వమే రావాలా అంటున్నారు.
జగన్ ఎందుకు జగన్ అనే కావాలంటున్నారు?
ఉం. మా- మాకే మాకు అన్ని బాగా చేసినారు కాబట్టి మాకు జగన్నే రావాలా.
అన్ని నీకేం ఏం పథకాలు ఇచ్చాడు?
ఉం.
నీకు ఎట్లా మంచి చేశాడు?
మాకు జగ జగన్ నాలుగు వేలు పింఛను ఇచ్చినాడు, ఇండ్లు ఇచ్చినాడు,
ఇల్లు వచ్చిందా మీకు?
ఉమ్, అమ్మఒడి ఇచ్చినాడు, పిల్లలకి ఇల్లు ఇచ్చినాడు, పింఛనే ఇచ్చినాడు.
ఇల్లు వచ్చిందా? ఇల్లు కట్టుకున్నావా?
ఉమ్, కట్టుకున్నాం.
స్థలం ఇచ్చి ఇల్లు కట్టించారు నీకు?
ఉమ్, కట్టించారు.
కట్టించారా?
ఉమ్.
ఓకే.
జగన్ కాలనీనే.
జగన్ కాలనీ.
ఉమ్.
నీతో పాటు ఎంతమందికి వచ్చినాయి అక్కడ ఇల్లు?
రెండు వందలు.
రెండు వందలు ఉన్నాయా?
ఉమ్.
అందరూ కట్టుకున్నారా ఇల్లు?
ఉమ్, అందరూ కట్టుకున్నారు.
ఎవరికైనా డబ్బులు ఇచ్చారా మీరు?
ఎవరికి ఏమీ లే, ఎవరికి ఏమీ లే,
లంచం లంచం అంతకు ముందు మీకు స్థలం లేదు కదా, అంతకు ముందు ఉన్న వాళ్ళు మీకు ఎవరు ఏమి ఇవ్వలేదా స్థలం, ఇల్లు?
ఎవరు ఏమీ లే. మాకు జగన్ ఇచ్చినాడు.
జగన్ ఇచ్చిన
ఉమ్, మళ్ళా జగన్ రావాలి మాకు. ఉమ్.
జగన్ ఇచ్చిన స్థలాలతో కాలనీ వచ్చేసిందా మీకు?
ఆ, కాలనీనే.
కాలనీ ఏర్పడిందా?
ఉమ్, ఉమ్.
ఏం కాలనీ అంటారు మీరు? జగన్ కాలనీ అంటారా?
జగన్ కాలనీ.
జగన్ కాలనీ.
ఉమ్.
జగన్ పేరే పెట్టారా?
ఉమ్, జగన్ పేరే.
మీకు ఇళ్ల స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలంటే ఎంత ఖర్చు అయ్యేది? ఎంత అప్పు చేసి ఉండేదానివి నువ్వు?
అదే అప్పుడు లక్షలు లక్షలు ఖర్చు అవుతాం.
ఎన్ని లక్షలు ఖర్చు అయ్యేది కదా నీకు? స్థలం ఇచ్చి ఇల్లు కట్టించాడు జగన్.
కట్టించాడు.
కట్టించాడు.
ఉమ్, కట్టించాడు.
మరి ఎంత మంచి చేశాడు అని అంటున్నావు, అయినా ఎందుకు ఓడిపోయాడు జగన్?
<laughs> మోసం.